హాయ్ అండి, నమస్తే. Welcome back to Anjali cooking. ఇవాల్టి వీడియోలో వినాయక చవితి స్పెషల్ undralla payasam టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు తీసుకోండి. ఇందులో నీళ్లు పోసి శుభ్రంగా కడిగి మరలా నీళ్లు పోసి పక్కన ఉంచండి. ఈ పచ్చిశనగపప్పు నానేలోపు తర్వాత ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యిని కరిగించండి. ఈ నెయ్యి వేడయ్యాక ఇందులో జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి వేసి వేయించుకోవాలి. ఈ undralla payasam లో ఎండు కొబ్బరి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, అందుకనే నేను ఇక్కడ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కాకపోతే వేసుకుంటే undralla payasam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకొని వీటిని పక్కన ఉంచేయండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి 1.5 కప్పుల నీళ్లు తీసుకోవాలి. ఇందులో చిటికెడు ఉప్పు, అలాగే 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేసుకోండి. ఇప్పుడు మనం ఉండ్రాళ్ళ కోసం పిండి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఉండ్రాళ్ళు చప్పగా ఉండకుండా ఉండటానికి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంని కరిగించండి. బెల్లం కరిగిన తర్వాత ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో నీళ్లు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పొడి బియ్యం పిండి తీసుకోండి. మీరు కావాలంటే తడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. మంటను లో ఫ్లేమ్లో ఉంచి పిండిని మిక్స్ చేసుకోండి. ఇలా పిండి అంతా కూడా వాటర్ని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయండి. మూత పెట్టి కొద్దిగా చల్లారేంత వరకు పక్కన ఉంచేయండి. ఇలా వేడి తగ్గిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని చేత్తో కలుపుతూ సాఫ్ట్ పిండి ముద్దలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు చూశారు కదా, సాఫ్ట్ ముద్దలా తయారైపోయింది. ఇలా ముద్దలా తయారు చేసుకున్న తర్వాత పొడి బియ్య పిండిని పక్కన పెట్టుకొని ఉండ్రాల్లాగా చుట్టుకోండి. ఇలాగే పిండి మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా ఉండ్రాల్లా చుట్టుకోండి. ఈ విధంగా పిండి అంతా కూడా ఉండ్రాల్లా చుట్టేసుకున్న తర్వాత లాస్ట్లో చివరిగా కొద్దిగా పిండిని మిగిల్చి ఆ పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులో మనం యూజ్ చేసిన కప్పుతో నీళ్లు పోసి కలిపి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి అందులోకి 2 కప్పుల దాకా నీళ్లు తీసుకోండి.
ఇందులోనే చిటికెడంత ఉప్పు కూడా వేసేసి మనం ముందుగా నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకోవాలి. ఈ శనగపప్పుని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా శనగపప్పు అనేది కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో నీళ్లు బియ్యపిండి కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి.
మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఈ బెల్లంని పూర్తిగా కరిగేంత వరకు గరిటెతో కలుపుతూ కరిగించండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత యాలకుల్ని క్రష్ చేసేసి వేసుకోండి. బాగా మిక్స్ చేయండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాలని ఇందులో వేసేయండి. ఇలా ఉండ్రాలు వేసిన తర్వాత జస్ట్ లైట్గా మిక్స్ చేయండి. ఓవర్గా మిక్స్ చేస్తే ఈ ఉండ్రాలు విరిగిపోతాయి. సో లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లోనే మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకోండి. ఈ ఉండ్రాళ్ళు గట్టిపడాలి, శనగపప్పు ఉడికిపోవాలి. సో ఉండ్రాళ్ళు గట్టిపడిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. దీన్ని బాగా కలపండి. ఈ payasam అనేది కొద్దిగా చిక్కబడేంత వరకు కూడా ఫ్లేమ్ను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఉడికించండి. payasam చిక్కబడిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోండి. బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ కడాయిని పక్కకు దించేసేయండి, చల్లారనివ్వండి. ఇలా payasam అనేది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. పాలు వేడిగా ఉండకూడదు, పాయసము వేడిగా ఉండకూడదు. అప్పుడు undralla payasam అనేది విరిగిపోకుండా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి వేసుకోండి. బాగా మిక్స్ చేయండి. అంతే అండి, వినాయక చవితి స్పెషల్ undralla payasam రెడీ అయిపోయింది. ఈ undralla payasam ఎప్పుడు చేసినా ఇలా ఒక కప్పు కొలతతో చేయండి. మీరు ఎప్పుడు చేసినా undralla payasam పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఈ వినాయక చవితికి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.